నమస్తే అండి. సంక్రాంతి పండగ మనం తెలుగు వాళ్ళం అద్భుతంగా చేసుకుంటాం సంక్రాంతి పండగను. అసలు సంక్రాంతి పండగ ఎందుకు చేసుకుంటాం ఏమిటి అనేది మీకు ఈ పాటికే తెలిసి ఉంటుంది. కాస్త మనం మాట్లాడుకుందాం సంక్రాంతి పండగ సందర్భంగా. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే ఈ మకర సంక్రమణం. మకర సంక్రమణం నుంచి అండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది కాలమానంలో. ఇంకా ఆ తర్వాత వరుసగా ఒక్కొక్క రాశిలో కొనసాగుతూ ఉంటాడు. కుంభ, మీన, మేష, వృషభ, మిథున ఈ రాశులలో కొనసాగినంత కాలం ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ఉంటుంది. మామూలుగా అండి సామాజిక పరంగా చూస్తే ధాన్యాలు ఇంటికి వచ్చే సమయం సంక్రాంతి పండగ. వెస్ట్రన్లో అండి యూరోపియన్ పండుగలు కూడా కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ ఫెస్టివల్స్ అని చెప్పి చేస్తూ ఉంటారు. మన దగ్గర ధాన్యం ఇంటికొచ్చే పండగలాగా ధాన్యాన్ని అందంగా ఇంటికి తీసుకొచ్చి ఆ ధాన్యానికి పూజ చేసి ఎద్దులకు అలంకరణ చేసి ఎద్దులకు పూజ చేసి చాలా అద్భుతంగా సంక్రాంతి పండగను నిర్వర్తిస్తూ ఉంటారు. సంక్రాంతి పండగ అనంగానే అండి ఒకటి రెండు కాదు, చాలా చాలా విషయాలు సామాజిక పరంగా మనకు కనిపిస్తాయి. మొట్టమొదటగా భోగి పండగ. భోగి మంటలు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? దక్షిణ భారతదేశంలో మొత్తం భోగి మంటలు అదరగొడతారు. ఇంట్లో ఉండే పాత చీపుళ్ళు, పాత తట్టలు, విరిగిపోయిన బల్లలు అవన్నీ తీసుకొచ్చి ఆ భోగి మంటల్లో వేస్తూ ఉంటారు. అంటే పాత అనేది వెళ్ళిపోవాలి, కొత్త వాటితో జీవితం నిత్య నూతనంగా సాగాలి అని గుర్తులాగా భోగి మంటల్లో ఇవన్నీ వేస్తూ ఉంటారు. ఇక దాంతోపాటు ఇతర కర్రలు, చెక్క ముక్కలు, పిడకలు అన్ని తీసుకొచ్చి భోగి మంటలు వేసి ఉదయం 3:30, 4:30, 5 ఆ టైంలో అండి భోగి మంటలు వేసుకొని అత్యద్భుతంగా ఆనందిస్తూ ఉంటారు. సమాజంలో చాలా చోట్ల మనం అది చూడొచ్చు. ఇక ఇప్పుడు మహమ్మారి ఉంది కాబట్టి పరిస్థితి ఏంటనేది మనం చెప్పలేం. గానీ మహమ్మారి ఉన్నా లేకపోయినా సిటీలలో భోగి మంటలు అంటామా? అసలు ఆ పరిస్థితే లేదు. అపార్ట్మెంట్ కల్చర్ లోపల భోగి మంటలు అనే కాన్సెప్టే ఎక్కడికో ఎగిరిపోయింది. ఇప్పటికీ మనం ఊళ్ళల్లో భోగి మంటలు చూడొచ్చు. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ ఆ భోగి మంటల దగ్గరికి వచ్చి చాలాసేపు అక్కడ కూర్చొని, అసలే చలి చలి చంపేస్తోంది కదా, ఆ చలి నుంచి రక్షించుకోవడానికి ఆ భోగి మంటల దగ్గర చేతులు పెడుతూ సరదాగా మాట్లాడుకుంటూ పాటలు పాడుతూ ఆనందిస్తారు. ఇంకా తర్వాత కొన్ని ప్రాంతాలలో మన తెలుగు వాళ్లల్లో చిన్న చిన్న బొమ్మల కొలువులు పెడుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాలలోనేమో దసరాకు పెడితే, కొన్ని ప్రాంతాలలో బొమ్మల కొలువు సంక్రాంతికి పెడుతూ ఉంటారు. ఇక ఆ బొమ్మల కొలువులో అండి ఎవరైనా సరే ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు రకరకాల ప్రాంతాలలో తీసుకొచ్చే బొమ్మలన్నింటినీ అక్కడ పెట్టి, ఇదిగో ఈ బొమ్మ అక్కడి నుంచి తీసుకొచ్చాను, ఈ బొమ్మ ఇక్కడి నుంచి తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటారు. చూడ్డానికి అదేదో నార్మల్గా బొమ్మల కొలువు పెట్టారు అలా కనిపిస్తుంది. కానీ ఇంటర్నెట్ లేని కాలం నుంచి ఉన్నటువంటి పండగలు ఇవన్నీ. ఈ మధ్య ఏమైపోయిందంటే ఏదైనా టప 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 ఇంటర్నెట్లో కొట్టేస్తారు గూగుల్లో, నాకు తెలిసిపోయిన సమాచారం అనుకుంటారు. సమాచారం తెలియడానికి విజ్ఞానం రావడానికి మధ్య చాలా తేడా ఉంది. అదే నరేంద్ర మోడీ గారు కొన్ని నెలల క్రితం ఒక స్పీచ్ ఇస్తూ, ముఖ్యంగా విద్యా విధానాన్ని మార్చే పనిలో ఉన్నాం మేము అని చెప్పి స్పీచ్ ఇస్తూ ఈ పాయింట్ ఆయన మాట్లాడారు. గూగుల్లో ఏముంటుంది? ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Information is not equal to knowledge, processed information is knowledge అని చెప్పి మోడీ గారు అన్నారు. బొమ్మల కొలువు అండి, అందులో చాలా జ్ఞానం ఉంది. నాకు ఇప్పటికి గుర్తు, చిన్నప్పుడు కూడా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు చూస్తే ఈ సంక్రాంతి సమయంలో, కొన్ని చోట్ల దసరా సమయంలో బొమ్మల కొలువులు పెట్టి వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. నాకు ఇంకా ఆ బొమ్మల కొలువులో వాళ్ళు ఆయా బొమ్మల్ని ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారో చెప్పింది కూడా నాకు గుర్తుంది. ఎందుకు గుర్తుందంటే మనం ఎప్పుడూ వినని ప్రదేశాలు, భారతదేశంలో ఉన్న రకరకాల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఇదిగో ఈ బొమ్మ మేము అస్సాంలో తీసుకొచ్చాం, అక్కడ ఇంత అందంగా తయారు చేసి అమ్ముతారు. ఇదిగో ఈ బొమ్మ ఉంది చూసావా, దీన్ని మేము గుజరాత్ నుంచి తెచ్చాం. ఈ పర్టికులర్గా ఉన్న బొమ్మలు అడవి ప్రాంతంలో తయారవుతాయి, దీన్ని మేము తీసుకొచ్చాం. ఇదిగో ఈ గవ్వలతో తయారు చేశారే, ఇది మహాబలిపురం నుంచి తెచ్చాం. ఇదిగో ఈ శంఖు ఉందే, ఇది కన్యాకుమారి నుంచి తెచ్చాం. ఇలా చాలా అందంగా వాళ్ళు వర్ణిస్తూ ఉండేవాళ్ళు, వివరిస్తూ ఉండేవాళ్ళు. నాకు ఇప్పుడు అర్థం అవుతోంది ఆ బొమ్మల కొలువు పెట్టడం వెనక అంతరార్థం ఎంత ఉంది అన్నది. అంటే భారతదేశంలో ఉన్న రకరకాల ప్రదేశాల గురించి చిన్నప్పుడే పిల్లలకు అర్థమవుతూ ఉంటుంది. ఆ ప్రదేశాల పేర్లు తెలుస్తాయి, అక్కడ ఏమేం తయారవుతాయో తెలుస్తాయి. కొండపల్లి బొమ్మలు, అలాగే చెన్నపట్టణ ఉంది కర్ణాటకలో, బెంగళూరు నుంచి మైసూరుకి వెళ్లే దారిలో వస్తుంది, రాంపూర్ దగ్గర అద్భుతంగా కొయ్య బొమ్మలు తయారు చేస్తారు. ఇక ఏటికొప్పాక బొమ్మలు మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో తయారు చేస్తారు. తెలంగాణలో నిర్మల్ బొమ్మలకు పెట్టింది పేరు. అద్భుతంగా అండి, ఎన్నో ప్రాంతాల నుంచి బొమ్మలు తీసుకొచ్చి బొమ్మల కొలువు పెడతారు. రేగుపళ్ళు, గ్రామాలలో అయితే పిల్లలు ముందు నుంచే ఒక నెల రోజుల ముందు నుంచే రేగుపళ్ల వేట కోసం వెళ్తారు. జట్లు జట్లుగా కలిసి అరే అక్కడ దొరుకుతాయరా అంటే ఇక్కడ దొరుకుతాయని చెప్పి వెళ్ళి రేగుపళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. సిటీలలో అంటారా రేగుపళ్ళు తీసుకొచ్చి అమ్మేవాళ్ళు ఉంటారు, రేగుపళ్ళు అమ్ముతూ ఉంటారు. ఆ రేగుపళ్లను భోగి పళ్లలో ఉపయోగిస్తూ ఉంటారు. అన్నట్టు చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి భోగి పళ్ళు పోయడం, పెద్దలు ఆశీర్వదించడం అనేది సంక్రాంతిలో ఒక భాగంలా వస్తుంది. ఇక పేరంటాళ్లను పిలవడాలు, బంధువులు రావడాలు, సమావేశమయ్యి చాలా సరదాగా ఆనందిస్తూ రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, శనగలు, నాణ్యాలు, బిస్కెట్స్, చాక్లెట్స్గా అన్ని తినుబండారాలు అన్ని దాంట్లో వేసి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. నాకు కూడా పోసేవాళ్ళు. నేనేం చేసేవాడంటే ఆ భోగి పళ్ళల్లో కాయిన్స్ ఏమైనా ఉంటాయా మొత్తం వెతుక్కునేవాడిని అనమాట. ఆ కాయిన్స్ అన్ని ఎత్తుక్కొని జేబులో వేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన తర్వాత కొనుక్కొని తినొచ్చు. చాలా మంది పిల్లలు అదే పని చేస్తారు. ఇంకా ఆ తర్వాత కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చిన్న చిన్న కుండలు అవి పెట్టి గురిగి అంటారు దాన్ని, గురిగి కుమ్మర్లు తయారు చేస్తారు. వాటిని తీసుకొచ్చి పాలు పొంగిస్తారు. సంక్రాంతి రోజున పాలు పొంగించడం అనేది చాలా ప్రాంతాల్లో ఉంది. గిన్నెలలో పొంగించే ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉంటే, కుండలలో పొంగించే ప్రాంతం ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉంటే, గురిగి ఒక 5-6 గురుగులు తీసుకొచ్చి పెట్టి దాన్ని ముగ్గు వేసి అరేంజ్ చేసి, అది కూడా అండి పిడకలు కానీ లేకపోతే కర్ర ముక్కలు కానీ బొగ్గు కానీ పెట్టి పాలు పొంగిస్తారు సంక్రాంతి రోజున. దాంతో క్షీరాన్నం తయారు చేస్తారు. ఆ పాలను సంక్రాంతి రోజు చేసే స్వీట్స్లో ఉపయోగించుకుంటారు. ఇక ఎక్కువ శాతం మంది ఇళ్లలో సంక్రాంతికి తయారు చేసే వంటకాలలో అరిసెలు, భక్ష్యాలు, వాటినే కొన్ని ప్రాంతాల్లో బొబ్బట్లు అంటారు. ఇక జంతికలు, చక్కినాలు, మురుకులు, సేమియా పాయసం, ఇక పులిహోర, గారెలు ఇవన్నీ అంటారా పండక్కి సర్వసాధారణం. ఇవన్నీ తయారు చేసి కొత్త బట్టలు కట్టుకొని ఆనందిస్తూ ఉంటారు, పండగను ఆస్వాదిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాలలో ఈ సంక్రాంతి పండక్కి పితృదేవతలకు తర్పణాలు వదిలే ఆచారం కూడా ఉంది. నువ్వులు నీళ్లు వదులుతూ ఉంటారు. కొన్ని చోట్ల అని అనడం కంటే ఆంధ్రప్రదేశ్లోని చాలా చోట్ల అందాం, గంగిరెద్దులను తీసుకొచ్చి ఆడించే అందమైన దృశ్యాలు మనకు కనిపిస్తాయి. ఎవరైనా గంగిరెద్దుల వాళ్ళు వస్తే పాపం వాళ్లకు ఏదైనా ఇవ్వండి, ఏమి లేదు లేదు అని చెప్పి అనకుండా ఇంట్లో పాత కోటు ఉంటే ఇవ్వండి, షర్ట్స్ ఉంటే ఇవ్వండి అడుగుతూ ఉంటారు. డబ్బులో ఏవో ఇవ్వండి, మీరు సంపాదించే దాంట్లో కొంత ఇవ్వడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు. గంగిరెద్దుల వాళ్లకు చాలా అందంగా గంగిరెద్దులను అలంకరించి తీసుకొచ్చి ఆడిస్తూ ఉంటారు. డోలు, సన్నాయి వాటన్నింటినీ తీసుకొచ్చి రాగాలతో, ఆ రాగాలకు అనుగుణంగా నాట్యం చేయిస్తుంటారు గంగిరెద్దులతో. అది కూడా మనం చూడొచ్చు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు, అయ్యగారిని కోటడుగు అంటే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, తల ఊపుతూ ఉంటుంది. ఇవన్నీ అండి మన తెలుగు సంస్కృతి, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి. భారతదేశంలో సంక్రాంతికి చాలా ప్రాంతాలలో రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇక హరిదాసు ఎంత అందంగా హరిదాసు ప్రతి ఇంటికి వస్తాడు. హరిదాసు అంటే అడుక్కునేవాడు కాదు. హరిదాసు చాలా మంది ఏదో అడుక్కోవడానికి వస్తాడని చెప్పి అనుకుంటారు. కాదు కాదు కాదు. ఆయన అండి చక్కగా గజ్జలు కట్టుకొని చిందులు వేస్తూ హరిలో రంగ హరి అని చెప్పి నాట్యం చేస్తూ మొహానికి 3 నామాలు, తిరుమణి కాపు అంటారు, ఆ నామాలు పెట్టుకొని చేతుల్లో ఆ చిడతలు పట్టుకొని తల మీద రాగి పాత్ర ఉంటుంది, దాని అక్షయ పాత్ర అని పిలుస్తారు. దాన్ని కదలకుండా అలా కట్టుకొని ఉంటారు, పెట్టుకొని ఉంటారు. వచ్చి పాటపాడి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళను ఆశీర్వదిస్తాడు హరిదాసు. ఆ హరిదాసుకు కూడా అండి కొంత డబ్బులు ఇవ్వాలి. హరిదాసులు చాలా ఆనందంగా ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు. మరి ఈ మధ్య హరిదాసులు వీళ్ళందరూ కనిపిస్తున్నారు లేదో తెలియదు. ఇక కనుమ పండగ, నిజానికండి కనుమ అని అనగానే కేవలం సంక్రాంతికి మాత్రమే వస్తుందని చెప్పి అనుకుంటారు. కాదు కాదు, కనుమ అనేది దాదాపు ప్రతి పండక్కి మరుసటి రోజు కనుమ పండగే. కానీ సంక్రాంతి పండగకు వచ్చేదాన్ని మాత్రం స్పెషల్గా కనుమ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. కనుమ పండుగ రోజు అతి ముఖ్యమైన సామాజిక అంశం ఏంటంటే వ్యవసాయంలో ఏ ఏ జంతువులను, పక్షులను వేటి వేటినైతే ఉపయోగిస్తూ ఉంటారో వాటన్నింటికీ అండి కృతజ్ఞతలు చెప్పడానికి చేసే పండగే కనుమ పండుగ. సరే, ఇక కొంతమంది కోడి పందాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి పనులు మీరేం చేయకండి. హైకోర్టు కూడా అండి చాలా సీరియస్ అవుతుంది కోడి పందాల మీద. ఇక కనుమ పండుగ రోజు మినుములతో గారెలు చేసుకొని తింటూ ఉంటారు. ఇంకా ఎద్దుల పండగలు, సంక్రాంతి పండగ రోజు ఎద్దుల బళ్లను అలంకరించి చాలా చోట్ల ఎద్దులు పరిగెత్తుతూ ఉంటాయి, ఆ బళ్ళు పరిగెత్తుతూ ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. ఇక ఇప్పుడు ట్రాక్టర్స్ వచ్చేసాయి కాబట్టి గత కొన్ని సంవత్సరాల నుంచి ఎద్దులు బళ్ళు తగ్గిపోయాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇంకా ఉపయోగిస్తూనే ఉన్నారు. ఎద్దులను తీసుకొచ్చి అలంకరించి బళ్ళు, ఎద్దుల పోటీలు పెట్టడం అసలు అదరగొడతారు. కొన్ని కొన్ని జిల్లాలలో అయితే ఇప్పటికీ అండి అసలు ఈ జిల్లాలు ఇంకా సంస్కృతిని కాపాడుతున్నాయి అని చెప్పి మనకు అనిపించే స్థాయిలో ఎద్దుల పండగ, ఎద్దుల పోటీలు, ఎద్దుల బళ్ళ పోటీలు ఇవన్నీ చాలా బాగా చేస్తుంటారు. ఇక కనుమ పండగ అని అనగానే అండి మనకు గుర్తొచ్చేది ఏంటి? కక్కా ముక్క, కసాబిసా, పంట కింద వేసుకో, కచక్ కచక్ పచక్ పచక్ మాంసాహారాన్ని తినడం. అదేదో ఒక సంప్రదాయం లాగా పెట్టుకొని మరీ తింటూ ఉంటారు. సంక్రాంతి పండుగ రోజు మనం తినం కాబట్టి ఈరోజు తిందాం, మాంసం కుమ్మేయాలి అని చెప్పి ఇక యాటను కోసేవాళ్ళు ఉన్నారు, కోళ్ళు కోసుకొని తినేవాళ్ళు ఉన్నారు. ఇక కనుమ పండుగ రోజు శాకాహారాన్ని పక్కన పెట్టి ఇక ఆ రోజు మాంసాహారం తప్ప ఇంకేం తినకూడదు రోయ్ అనే రేంజ్లో తినేవాళ్ళు ఉన్నారు. నిజానికంటే మినుముల్లో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అందుకే శాకాహారం తినేవాళ్లకు ఆ మినుములతో తయారు చేసుకునే వడలు ఇవన్నీ పెట్టారు. అంటే సామాజిక పరమైనటువంటి అంశం ఇదంతా కూడా. ఇక నువ్వులు బెల్లంతో స్వీట్స్ చేసుకొని తినేవాళ్ళు ఉన్నారు. ఇక గొబ్బెమ్మల గురించి మనం మాట్లాడకపోతే ఎలా? సంక్రాంతి పండగ గొబ్బెమ్మలు తయారు చేసి ఆవు పేడతో, లేదు గేదెలుంటే గేదె పేడ, గొబ్బెమ్మలు తయారు చేసి చాలా అందంగా అలంకరిస్తూ ఉంటారు. నిజానికి గొబ్బెమ్మలంటే ఏమనుకుంటున్నారు మీరు? గోపీ బొమ్మలు, గోపికల బొమ్మలు, గోపికా స్త్రీలకు సంకేతం గోపీ బొమ్మలనే గొబ్బెమ్మలు అని చెప్పి పిలుస్తారు. తమిళనాడులో అయితే గొబ్బెమ్మను గోదాదేవికి అంటే ఆండాళ్కు చిహ్నంగా భావిస్తూ ఉంటారు. ఇంకా సంక్రాంతి కొన్ని చోట్లయితే ఆ గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడేవాళ్ళు ఉన్నారు. ఎన్నో పాటలున్నాయి గొబ్బెమ్మల మీద. గుమ్మడి పూలతో అలంకరించే ఆచారం కూడా ఉంది చాలా చోట్ల. ఇక కొన్ని ఊళ్ళల్లో అండి భోగి మంటలు చౌరస్తా అంటారు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అయితే కూడలి అంటారు. అక్కడ భోగి మంటలు వేస్తూ ఉంటారు. నిజానికి ఆ భోగి మంట అనేది వేడికి ఒక సంకేతం లాంటిది. ఉత్తరాయణ పుణ్యకాలం వస్తోంది అని సూచించడానికి భోగి మంటలు వేస్తుంటారు అనేది ఒక అర్థం. నిద్ర మత్తు వదలాలి, నిద్ర బద్ధకాన్ని మొత్తం ఆ భోగి మంటలలో పడేసి కాల్చేయాలి అన్న సంకేతంగా కూడా భోగి మంటలు వేస్తారు. అంతేకాదు, అజ్ఞానం అనేది పోయి జ్ఞానం రావాలి అని ఆ భోగి మంటలకు సంకేతంగా చెప్తూ ఉంటారు. భోగి పళ్ళు ఎంతమంది మీలో ఆ భోగి పళ్ళు పోస్తున్నారో అవన్నీ కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకు పంచాంగంలో కూడా కనిపిస్తుంది. సంక్రాంతి పురుషుడు ఏ వాహనం ఎక్కొస్తుంటాడు అనేది పంచాంగాలలో స్పెషల్గా రాస్తూ ఉంటారు. సంక్రాంతి పురుషుడు ఏ వాహనం ఎక్కొస్తే మనం ఏం లాభం పొందుతాం, ఏం నష్టం పొందుతాం, ఇదంతా చెప్తూ ఉంటారు. ఇక ముగ్గుల గురించి మాట్లాడాలా అండి, అదరగొడతారు ముగ్గులు. తెలుగు వాళ్ళు అంటేనే ముగ్గులు. తెలుగే కాదు, తమిళనాడు, కర్ణాటకలో కూడా ముగ్గులు అదరగొడతారు. ఇంక ఇప్పుడు ఎవరెవరు ముగ్గులు వేస్తున్నారు, ఎవరెవరు ముగ్గులు వేయడం లేదు మనకు తెలియదు. అపార్ట్మెంట్స్ కల్చర్లో ఎవరు ముగ్గులు వేస్తున్నారో మనకు తెలియదు. సిటీలలో, ఇప్పటికీ గ్రామాలలో, టౌన్స్లో చాలా అద్భుతంగా ముగ్గులు వేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. గాలిపటాలు హైదరాబాదు లాంటి ప్రదేశాలలో అయితే గాలిపటాలు ఎగరేస్తూ పిల్లలు పెద్దలు ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. సంక్రాంతి పండగ రోజునే ఆదిశంకరాచార్యుడు సన్యాసాన్ని స్వీకరించాడు అనేది కూడా ఒకటి ఉంది, ఒక ఐతిహ్యం. దాంతోపాటు విష్ణు భక్తులు ధనుర్మాసాన్ని ఆచరించి నెల రోజుల పాటు ఈ సంక్రాంతి పండగ రోజున గోదా కళ్యాణాన్ని జరిపించి తమ వ్రతం పూర్తయింది అని చెప్పి భావిస్తూ ఉంటారు. గోదా కళ్యాణం ఎంతో అందమైన కళ్యాణం. దాని గురించి ఆల్రెడీ ఇతిహాసం ఛానల్లో మేము పెట్టాం, మీరు చూసే ఉంటారని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాం. ఇంకా సంక్రాంతి పండుగ గురించి ఇంకేమైనా మీకు తెలిసిన ఉంటే అవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. ధన్యవాదాలు.